యంత్రాలు. అసలు యంత్రము అంటే ఏమిటి? దేవతకి మూడు రకాలైనటువంటి రూపాలు ఉన్నాయి అని చెప్తున్నాం మనం. ఏమిటండి మూడు రకాలు? స్థూల రూపము, సూక్ష్మ రూపము, కారణ రూపము. ఈ మూడు రకాలే అయినటువంటి రూపాలు. ఈ మూడు రకాలైనటువంటి రూపాల్లోనూ స్థూల రూపము అంటే ఆ భగవంతుడు ఏ రూపంలో ఉంటాడో మనకి వివరించి చెప్పేదే స్థూల రూపం. అంటే ఆయనకి నాలుగు రెండు కాళ్ళు ఉంటాయి, నాలుగు చేతులు ఉంటాయి, లేదా పది చేతులు ఉంటాయి, చేతుల్లో ఈ ఆయుధాలు ఉంటాయి. ఆయన మనకి ఈ రకంగా కావాల్సిన కోరికలు తీరుస్తాడు అని ఇట్లా మనం చెప్పటం. ఇప్పుడు అదే గణపతి ఉన్నాడు అనుకోండి. గణపతి యొక్క స్థూల రూపం చూడండి ముందు. బీజాపుర గద ఇక్షు కార్మక లసత్ చక్ర అబ్జ పాశ ఉత్పల విహగ్ర స్వవిషాణ రత్న కలసత్ ప్రోజ్యత్ కరాంబోరుహ. ఇవన్నీ కూడా ఆయన చేతుల్లో ఉండేటువంటి ఆయుధాలనండి. మిగిలినటువంటి ఇవి అవన్నీ చేతుల్లో ఉన్నాయి. ఆయన ఏమిటి అంటే జయోవల్లభయ సపద్మకరయ సృష్టోద్బలద్భూషయ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థత. మన కోరికలు తీర్చేవాడు గణపతి అని చెప్తా ఉన్నాం. అంటే ఆయన చేతుల్లో ఏముంటాయి అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అలాగే ప్రతి దేవతకి కూడా ఆ దేవత యొక్క రూపం ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తాడు. అది స్థూల రూపం అంటే. ఇప్పుడు అమ్మవారిని చెప్పేటప్పుడు చూడండి, లలితా సహస్రంలో ఆరవ నామం దగ్గర నుంచి యాభై నాలుగవ నామం దాకా, అంటే మొత్తం నలభై తొమ్మిది నామాల్లో అమ్మవారి యొక్క స్థూల రూపాన్ని వివరించడం జరుగుతుంది. ఆరవ నామం దగ్గర నుంచి ఇక్కడ అమ్మవారు ఎలా ఉంటుంది, ఆవిడ అరుణారుణ ఛాయల్లో ఉంటుంది అని మనకు మొదలు పెడతాడు. అంటే మొట్టమొదటి ఐదు నామాలు వచ్చేటప్పటికి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముజ్జత. అక్కడి నుంచి ఆరో నామం ప్రారంభమవుతుంది. ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప భాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. అమ్మవారి యొక్క స్థూల రూపం చెప్పబడింది.